హలో అండి, అందరికి నమస్కారం. Welcome to Sunitharam. నేను మీ సునీత. సో అందరు బాగున్నారా అండి? సో నేనైతే బాగున్నాను, మీరందరు బాగున్నారని అయితే అనుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈరోజు video వచ్చి విలేజ్లో vlog అనమాట. సో నిన్న చూసారు కదా, ఫంక్షన్ కోసం అని ఊరికైతే వచ్చాము. వస్తుంటేనే అమ్మమ్మ రొట్టెలు చేస్తుంది కదా. సో రాగానే అమ్మమ్మ రొట్టెలు చేసుకుంటూ కనిపించింది అనమాట. అది కూడా ఒక రొట్టెనే చేసింది, ఇంకా కొంచెం పిండి ఉండే. సో తను కష్టపడుకుంటూ చేస్తుంది పాపం. అక్కడ కట్టెలు కాలుతలేవు, ఆ రొట్టెలు ఏదైతే లేదు. సో మేమేదో వస్తున్నామని ఫోన్ చేసేసరికి ఇంకా వచ్చిన వాళ్ళు తింటారు కదా అని కొంచెం పిండి అయితే కలిపి రొట్టెలు చేస్తుంది. సో పాపం ఇంకా తను చేయలేకపోతుందని నేను హెల్ప్ చేస్తున్నాను అనమాట. సో నేను చేస్తాను అనేసి. సో నేనైతే కొడుతుంటే అమ్మమ్మ నాకు పిండి కల్పిస్తుంది. సో అంతే కదండి, ఎంత చేసినా ఎంత ఏజ్ వచ్చినా ఎట్లున్నా మనం చేసుకోక తప్పదు. ఎవ్వరు పెడతారు మన కన్న పిల్లలు కానీ ఎవ్వరు పెడతారని ఆశ అయితే అస్సలు పెట్టుకోవద్దు. ఇప్పుడు మనకు చేతనవుతుంది కాబట్టి చేసుకొని తింటాం. బట్ ఫ్యూచర్లో కూడా మనకి ఇదే పరిస్థితి రావచ్చు. రావచ్చనే కాదు, వస్తుంది కూడా. ఎందుకంటే ఎవరు చేసి పెట్టరు, కన్న పిల్లలు కానీ ఎవరు చేసి పెట్టరు, మనకు మనమే చేసుకోవాల్సింది. ఇక్కడ చూడండి, మా అమ్మ మాకు అంత ఏజ్ ఉంటుంది, ఆయన పాపం తన వంట తనే చేసుకొని తింటుంది, తను ఒక్కతే ఉంటుందన్నమాట. సో అట్లా మనం ఎంత ఏజ్ అయినా మనకు మనకు తప్పదండి, మనమే చేసుకొని తినాలి. పోయే వరకైనా మనకు తప్పదు పని. పాపం తను వెళ్ళేసరికి చేస్తుంది, కష్టపడుతుందని ఇంకా సరే నేను కూడా హెల్ప్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేను చేసిస్తా, నువ్వు కూర్చో అమ్మమ్మ, నువ్వు కాలుస్తుండు, నేను కొడతలే రొట్టె. అమ్మమ్మకి ఏంటంటే ఒకప్పుడు బాగా చేసేదండి, ఎన్ని పనులు చేస్తే పాపం ఇక్కడ వరకు ఉంటాం చెప్పండి మేము, అంత కష్టపడిన మనిషి. బట్ ఇప్పుడు చేత కాదు కాబట్టి తను అంత చేయలేకపోతుంది. లేకుంటే ఈ రొట్టెలు తనకేం లెక్కనే కాదు అసలు, ఎన్ని రొట్టెలు చేసుకొని తిన్నారు ఆ జనరేషన్లో వాళ్ళు. కానీ ఇప్పుడు చేత కాదు కదా, ఒక ఏజ్ వచ్చిన మనకే చేతనవ్వట్లేదు. ఈ చిన్న ఏజ్లో ఆ నొప్పి ఈ నొప్పి అంటాం, పాపం వాళ్ళకి ఈ ఏజ్లో ఇంకా యాక్టివ్గా వాళ్ళకి వాళ్ళు చేసుకొని తింటున్నారంటే గ్రేటే అనమాట. బట్ కొంచెం ఏం చేస్తాం, ఈ ఏజ్లో ఇంకా తప్పదు, చేసుకొని తినాల్సిందే. సో మనకైనా ఫ్యూచర్లో అట్లానే ఉంటుంది, మనకు మనం చేసుకోక తప్పదు కావచ్చు. సో ఇంకా అమ్మమ్మ చేస్తుంటే ఇంకా నేను కూడా హెల్ప్ చేస్తున్నాను అనమాట. సో ఎన్ని కొంచెమే కలిపింది, ఒక 6 రొట్టెల వరకు చేస్తున్నాము.
అంత నవ్వియకు, అంత నవ్వి.
సో ఫంక్షన్ కని వచ్చాం కదా, ఇక్కడ మా ఆడపడుచు ఫంక్షన్ ఉంటుంది.
ఆగే చాలు చాలు. ఎక్కువ నవ్వియద్దంట మా పిల్లల్ని.
కాదురా, వీడికి నవ్వెందుకు వస్తుంది ఇంతగానో? ఇక్కడ మా గూగుల్ ఒకటే నవ్వుతుండనమాట, పువ్వును చూసి ఏడుస్తూనే ఉండు. ఇంకా మా జ్యోతి దగ్గర నుంచి నేను తీసుకొని ఏడుస్తుంటే పువ్వు ఇట్లా చూపించాను అనమాట. ఇంకా అంతే, ఆ పువ్వుని చూసి నవ్వుతూనే ఉండు నవ్వుతూనే ఉండు, అస్సలు ఆపట్లేదు ఆ నవ్వు. చాలాసేపు నవ్విండు అనమాట. ఇంకెక్కువ పిల్లలకి అస్సలు నవ్వించొద్దు కదా, అక్కడికి మా ఇషు చెప్తుండు ఎక్కువ నవ్వించకమ్మా అనేసి. సో ఇంకా వాడు ఆగట్లేదు అనమాట, ఆ పూలనే గుంజుతుండు. సో సరేలే కాసేపు అన్న ఆడుకుంటాడు కదా అని చూపిస్తే ఒకటే నవ్వుతుండు అనమాట. సో అట్లాగా ఒకటే నవ్వి నవ్వి నాకు నవ్వు వస్తుంది వాడు నవ్వుతుంటే, ఎందుకురా ఇంతగానో నవ్వుతుండని. సో ఇక్కడ మా ఆడపడుచు ఫంక్షన్ అండి, మా పాలోళ్ళు, మా రిలేషన్ అంటే మా పాలోళ్ళు అనమాట. సో తనది engegment ఉండే ఈరోజు మా ఊర్లోనే. సో దానికోసమే మేము నిన్న ఊరికైతే రావడం జరిగిందనమాట, engegment కోసమే. సో మన పాలోళ్ళ engegment కాబట్టి ఖచ్చితంగా ఏ ఫంక్షన్లు ఉన్నా ఏదున్నా మనం అటెండ్ అవ్వాలండి. ఏ మన సంబంధించిన రిలేటివ్స్కి ఎలాంటి చిన్న ఫంక్షన్ ఉన్నా, చిన్న వెకేషన్ ఉన్నా ఎంత దూరం మనం ఆలోచించకుండా, ఎందుకు వెళ్ళాలి అని ఆలోచించకుండా ఇట్లాంటి ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాలి, ఖచ్చితంగా పోవాలి. పోతేనే మనకు నలుగురికి మనం తెలుస్తాము, మనం నలుగురితో కలుస్తాము, మనకు కల్చర్ అనేది తెలుస్తుంది, మనం ఎట్లా హ్యాండిల్ చేసుకోవాలో తెలుస్తుంది. అంటే కొంచెం నాలెడ్జ్ అనేది పెరుగుతుందన్నమాట మనకి. అందరితో అప్పుడప్పుడే కదా మనం ఎప్పుడు ఇంట్లోనే ఉంటాము, ఇట్లాంటి ఫంక్షన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వెళ్ళి అటెండ్ అవ్వాలని నేను అనుకుంటా అనమాట. సో మేమైతే అందరం పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళాను, ఎట్లా హాలిడేస్ అంటే కాబట్టి, లేదంటే తీసుకెళ్ళకపోయేదాన్ని. సో ఇక్కడ engegment ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఆల్రెడీ మా దాంట్లో ఏం చేస్తారంటే ఆల్రెడీ ముందే మాట్లాడుకోవడం, అంటే వాళ్ళు 2 o'clock వచ్చారనమాట. వచ్చి రాగానే కట్న కానుకలు అది ఇది మాట్లాడుకొని టీలు ఇచ్చుకోవడము, అందరిని పరిచయాలు చేసుకుని అదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ engegment ప్రాసెస్ అనమాట. సో ఇక్కడికైతే రింగులు మార్చుకొని ఫస్ట్ పూజ చేయించి బట్టలు పెట్టించినాక బట్టలు మళ్ళీ చేంజ్ చేసుకొని వచ్చారండి. తర్వాత రింగులు మార్పిచ్చి దండలు మార్చిన తర్వాత అల్లుడికి మామగారు బొట్టు పెట్టి కొంచెం కట్నం అనేది పెడతారనమాట, ఒడి నింపుతారు కదా. సో అట్లా ఫస్ట్ కొన్ని డబ్బులు అనేది పెట్టి ఒడి నింపుతారనమాట. సో అట్లా మా మావయ్య బాబుకి అల్లుడికి ఒడి నింపుతున్నారు. సో మా ఆడబిడ్డ తననమాట. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి పూల పండ్లు పెడతారు కదండి, సో ఆ ప్రాసెస్ అయితే ఉంటుంది, అది నడుస్తుందనమాట. సో నేను ఎక్కువ ఏం చూపించలేకపోయాను, ఎందుకంటే ఊరు వెళ్తే తెలుసు కదండి, పిల్లలు పిల్లలు కాదు, అస్సలు ఫోన్ ఉంచట్లేదు నా దగ్గర, ఫోన్లో ఛార్జింగ్ ఉండట్లేదు అనమాట. ఈ video కూడా మా జ్యోతి చెప్పింది, అక్క షూట్ చేయట్లేదు కదా అని. సో ఫోన్ లేదురా అంటే తన ఫోన్లోనే షూట్ చేశాను నేను, మా జ్యోతి ఫోన్లోనే. అస్సలు పిల్లలు ఫోన్ ఉంచట్లేదు, ఫోన్ చూస్తూనే ఉన్నారు, ఛార్జింగ్ కూడా ఉంచట్లేదు. ఇక్కడ మన ఇష్యూకి హాయ్ చెప్పు అంటే ఆ ట్రైపాడ్ వెనకాల దాక్కుంటుంది. ఇంకా హాయ్ చెప్పు హాయ్ చెప్పు అంటే రెండు చేతులతో ఇట్లా ఊపుకుంటూ హాయ్ చెప్తుంది అనమాట. సో ఇంకా మా గూగుల్ గాడు పాపం అంతమందిలో ఆగం ఆగం అవుతుండు. బట్ ఇంట్లోనే ఉంచేస్తే కాసేపు అన్నా వచ్చి చూద్దాం అన్నట్టు మేము ఇంట్లో ఏమో ఎవరు పట్టుకునేటట్టు లేరు, ఇంకా వాడిని ఎత్తుకొని వచ్చేసామన్నమాట, కాసేపు చూద్దాం ఉంచుదాం అనేసి. సో ఇంకా ఆ పువ్వునైతే అసలు వదిలిపెట్టట్లేదు, ఆ పువ్వుతో ఆడుతూనే ఉండనమాట. సో ఇట్లా అయితే సింపుల్గా engegment అయితే జరిగిందండి. మంచిగా బాగా జరిగింది అంతా. సో నేను చాలా ప్రాసెస్ ఉండే, బట్ నేను ఏవి షూట్ చేయలేదు, ఏవి చూపించలేదు. సో engegment మనం మార్నింగ్ వచ్చాం కదా, అయ్యేసరికి 5:30, 6 అయిపోయింది. మేము 5:30కి ఆ టైంలో <laughs> తిన్నామన్నమాట. ఇంకా తినేసి అదంతా ఎక్కడిదక్కడ అయిపోయిన తర్వాత అబ్బాయి వాళ్ళ తరపు నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డాన్సులు వేస్తున్నారు. సో మా బంజారాలో ఏంటంటే ఏ ఫంక్షన్ ఉన్నా, ఏ అకేషన్ ఉన్నా, చిన్నది ఉన్నా డాన్స్లు వేయడం ఒక ఆనవాయితీ అనమాట. సో ఇది video ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.